నమస్కారం మిత్రులారా. ఒక ముని కోపం ఒక రాజు మరణానికి శాసనం రాసింది. కానీ ఆ శాసనాన్ని అమలు చేసే శక్తి ఎవరిది? ఒక బ్రాహ్మణుడి వాక్కును నిజం చేయడానికి విధి ఎంచుకున్న ఆయుధం తక్షకుడు. ఈరోజు మనం కేవలం ఆయన కథను చెప్పడమే కాదు, వ్యాసభారతం ప్రకారం ఆయన పాత్ర యొక్క సంపూర్ణ విశ్లేషణ చేద్దాం. తక్షకుడు కేవలం ఒక పాము కాదు, అతను ఒక నాగరాజు. సర్పజాతికి మూలపురుషులైన కశ్యప ప్రజాపతి కద్రువల వేలాది మంది కుమారులలో ఒకడు. సర్పజాతి మొత్తంలో అత్యంత శక్తివంతుడు, ప్రసిద్ధి చెందినవాడు. నాగలోకానికి అధిపతిగా, దేవతల రాజైన ఇంద్రుడికి ఆప్తమిత్రుడిగా అపారమైన పలుకుబడి కలవాడు. మాయలో, తెలివిలో మరియు భయంకరమైన విషంలో అతనికి అతనే సాటి. అయితే అతని కథ శృంగిశాపంతో మొదలవ్వలేదు. అతని వంశానికి కురు వంశానికి మధ్య ఉన్న శత్రుత్వం చాలా పాతది. ముఖ్యంగా పాండవులతో అతనికి ఒక తీరని పగ ఉంది. ఈ సంఘటన మహాభారతంలోని ఆదిపర్వం ఖాండవ దహన పర్వంలో వివరంగా ఉంది. అగ్నిదేవుడి ఆకలిని తీర్చడానికి శ్రీకృష్ణార్జునులు ఖాండవవనాన్ని దహించినప్పుడు ఆ అడవిలోనే తక్షకుడు తన స్నేహితుడైన మయుడితో నివసించేవాడు. ఆ అగ్ని ప్రళయంలో తన నివాసాన్ని, తన కుటుంబాన్ని కోల్పోయి అతి కష్టం మీద ప్రాణాలతో బయటపడ్డాడు. ఆనాడే పాండవ వంశంపై అతని గుండెలో ప్రతీకార జ్వాల రగిలింది. ఆ శత్రుత్వం కురుక్షేత్ర సంగ్రామంలో కూడా కొనసాగింది. పూర్వం ఆది పర్వంలోని ఆస్తిక పర్వంలో కద్రువ తన కుమారులైన నాగులందరినీ తన మాట విననందుకు జనమేజయుడు చేసే సర్పయాగంలో అగ్నికి ఆహుతైపోతారు అని శపిస్తుంది. ఈ శాపం తక్షకుడితో సహా సర్పజాతి మొత్తానికి వర్తిస్తుంది. అయితే కద్రువ అంత కఠినమైన శాపం తన సొంత కుమారులకు ఎందుకిచ్చింది? దీని వెనుక ఉన్న పూర్తి కథను మనం సపరేట్ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు శృంగి ఇచ్చిన శాపం అతని ప్రతీకారానికి ఒక అవకాశంగా, ఒక బ్రాహ్మణ వాక్కును నెరవేర్చే ధర్మబద్ధమైన విధిగా మారింది. అతని లక్ష్యం ఇప్పుడు రెండు రెట్లు స్పష్టంగా ఉంది. శత్రువైన అర్జునుడి మనవడిని అంతం చేయడం, అదే సమయంలో బ్రాహ్మణ శాపాన్ని నిజం చెయ్యడం. శాపం గురించి తెలిసిన పరీక్షిత్తు తన రక్షణను కోసం సకల ఏర్పాట్లు చేసుకున్నాడు. ఎత్తైన సురక్షితమైన భవనంలో మంత్రాలతో, వైద్యులతో తనను తాను బంధించుకున్నాడు. కానీ తక్షకుడి తెలివి ముందు ఆ ఏర్పాట్లు నిలవలేదు. అతను ఇతర నాగులను బ్రాహ్మణుల రూపంలో పంపించి రాజుకు పండ్లను కానుకగా పంపించాడు. ఆ పండ్లలో ఒకదానిలో అతి సూక్ష్మమైన పురుగు రూపంలో తాను ప్రవేశించి అన్ని రక్షణ వలయాలను ఛేదించాడు. పరీక్షిత్తు ఆ పండును స్వీకరించాడు. ఆ పురుగు నుండి తక్షకుడు తన భయంకరమైన నిజరూపాన్ని దాల్చి విషాగ్నితో రాజు దేహాన్ని భస్మం చేశాడు. ఆ విధంగా శృంగి శాపం ఫలించింది. తక్షకుడి ప్రతీకారం నెరవేరింది.
కానీ ఇక్కడితో కథ ముగిసిపోలేదు. ఒక రాజు మరణం మరో రాజు ప్రతీకారానికి కారణమైంది. తక్షకుడి ఒకే ఒక్క కాటు సర్పజాతి మొత్తానికే ఈ వినాశనాన్ని తీసుకురాబోయే ఒక మహాయజ్ఞానికి నాంది పలికింది. తక్షకుడి పాత్ర మనకు కర్మ సిద్ధాంతాన్ని స్పష్టంగా గుర్తు చేస్తుంది. ఖాండవవనంలో తాను ఎదుర్కొన్న విధ్వంసానికి ప్రతీకారాన్ని పరీక్షిత్తుపై తీర్చుకున్నాడు. కానీ అందుకు ప్రతిఫలంగా పరీక్షిత్తుకి అతను కలిగించిన మరణం సర్పయాగం రూపంలో అతని జాతి మొత్తానికే ముప్పుగా పరిణమించింది. ప్రతి చర్యకు ఒక ప్రతిచర్య ఉంటుందని, విధి నుండి ఎవరూ తప్పించుకోలేరని చెప్పడానికే వ్యాసమహర్షి తక్షకుడి పాత్రను మన ముందుంచారు. ఒక శాపాన్ని ఆయుధంగా, ప్రతీకారాన్ని లక్ష్యంగా చేసుకుని ఒక చక్రవర్తి మరణానికి కారణమైన తక్షకుడి కథ ఇక్కడితో ముగియలేదు. అతనిపై వ్యక్తిగత పగ ఉన్న మరో మహర్షి జనమేజయుడిలో ప్రతీకారాగ్నిని మరింత రగిలించాడు. ఇంతకీ ఆయన ఎవరు? తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీకు ఈ విశ్లేషణ నచ్చిందని ఆశిస్తున్నాను. అప్పటి వరకు సత్యాన్ని అన్వేషించండి. హరే కృష్ణ.